హాయ్ దోస్తులు, ఈరోజు వీడియోలో తాగుబోతు మల్లిగాడు మరి సప్న వాళ్ళ ఇంట్లో చెప్తాడా లేదా, మరి ఏమవుతుంది అన్నది ఈ పాటలో చూద్దాం. దోస్తులు, ఈ వీడియో మాత్రం ఫుల్ funny గా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీరు తప్పకుండా నవ్వుకుంటారు. ఈ వీడియో ఎట్లున్నదో మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
సప్న, ఓ సప్న, ఒకసారి రాయే, నాకు ఒక ఐడియా తట్టింది.
నన్ను ఎటు పడితే అటే అన్నది, నానా మాటలు అన్నది. దీని సంగతి ఏందో చూసుడే కావాలి. పోయి వాళ్ళ అమ్మకే చెప్తా డైరెక్ట్. ఓ ఆంటీ, ఉన్నారా ఎవరన్నా?
ఈయనెవరు అసలు? ఈయన అవతారం చూస్తే అంత ఎట్లనో ఉన్నాడు. ఏంటిది, ఎవరు నువ్వు, ఏం కావాలి నీకు?
నాకేం వద్దు కానీ ఇంతకీ మీ బిడ్డ ఎటువైంది?
ఈడేంది నా బిడ్డ గురించి అడుగుతాండు? నీకెందుకురా బాడుకోవు నా బిడ్డ గురించి? అసలు ఎవరు నువ్వు?
నువ్వు చెప్పరాదు ముందు, నేను చెప్తా గాని.
మా బిడ్డ వాళ్ళ దోస్తుల ఇంటికేంది, నీకెందుకురా బాడుకో నా బిడ్డ గురించి అడుగుతాను?
ఏంది దోస్తు వాళ్ళ ఇంటికి ఏందా? దోస్తు వాళ్ళ ఇంటికి పోలేదు మీ బిడ్డ. ఆడ సీనుతోటి చెట్లల్లో ఇద్దరు ఏమో చేస్తారు.
ఏందిరా బాడుకోవు, ఎవడ్రా నువ్వు? ఆ, నా బిడ్డ గురించి గిట్ల చెప్తాన్నావు, నువ్వు ఎవడు అసలు?
నేను ఎవరన్నది పక్కకు పెట్టు, కావాలంటే నీ బిడ్డకు ఫోన్ చేసి రమ్మని ఇప్పుడు.
చేత్తరా బాడుకో చేత్తా, అది ఇట అబద్ధమని తెలవాలి, నిన్ను ఉంచనే ఉంచ చెప్తానా. హలో, ఎక్కడున్నావు సప్న? అది రమ్య దగ్గర ఉన్నానే, ఎందుకే? నువ్వు తొందర ఇంటికి రా. ఆ, సరే సరే.
ఆగో, తాగుబోతు మల్లికున్ను సప్నోళ్ళ అమ్మకేమో లొల్లి అవుతాంది. ఏమైందవ్వా, ఏం లొల్లి?
చూడవ్వా, నా బిడ్డ గురించి ఏమో పిస పిస మాట్లాడతాండీడు.
ఏరా మల్లిగా, పొద్దున్నే తాగొచ్చిన వారా నువ్వు? నా తాగుడు సంగతి పక్కకు పెట్టు, వీళ్ళ బిడ్డ ఆడ చెట్లలో ఏం చేస్తుందో నీకేం తెలుసు? ఏందిరా నువ్వు ఏం మాట్లాడుతున్నావు, అంత పిస పిస మాట్లాడుతున్నావు? పిస పిస మాట్లాడు కాదే ముసల్దానా, వీళ్ళ బిడ్డున్ను గిసీను ఆడ చెట్లల్లా ముద్దులు పెట్టుకుంటారు, కౌలించుకుంటారు, సంసారమే నడిపిస్తారు. ఏందిరా నువ్వు చెప్పేది నిజమా లేకుంటే తాగొచ్చి మాట్లాడుతున్నావా?
ఏంద్రా బాడుకో, అప్పటి నుంచి చూస్తానేమో బాగా మాట్లాడుతాను, ఊకుంటా అంటే ఏమో బాగా రెచ్చిపోతాను. నా బిడ్డ మీద లేనిపోని అన్ని చెప్పి బదనాం చేస్తున్నావేమ్రా?
ఇదేందవ్వా గిట్ల చేస్తారు మీరు? మీ బిడ్డ గిట్ల చేసిందని చెప్తే మీరు మీ బిడ్డను తిట్టాల్సింది పోయి మళ్ళీ నన్ను తిడతారేంది?
ఆగురా, నా బిడ్డకు ఫోన్ చేసినా కదా అత్తది, వచ్చినాక దాని సంగతి నీ సంగతి చూస్తా, అది గిట్ట అబద్ధం అని తెలవాలి, నిన్ను నేనే బొంద పెడతా.
అవునరా మళ్ళీ మొన్న ఏం చేసినావు నువ్వు? మా ముసలోడు వైరు తెగిందని నిన్ను పంపించిండు అన్నావు. నేను ఫోన్ చేస్తేనేమో నేను గాన్ని ఎందుకు పంపిస్తా అని మా ముసలోడు అంటే గిట్లనేనారా చేసేది నువ్వు? మొన్న జరిగింది ఏదో జరిగిపోయిందవ్వా, ఇప్పుడు గిట్ల జరుగుతుందన్నా కూడా ఎవ్వరు పట్టించుకుంటలేరు, మళ్ళీ తిరిగి నన్నే తిడతారేంది?
జరిగిందేదో జరిగిపోయింది అంటావేమ్రా? ఆ అన్న అబద్ధాలు ఆడుకుంటా మళ్ళీ అందరినీ మోసం చేసుకుంటుంటావు. మా ముసలోళ్ళ దగ్గరనే నొక్కుదామని చూసినావు కదరా నువ్వు.
అసలు ఏమైందుల్లా, దేని గురించి లొల్లి పెట్టుకుంటారు?
వచ్చినవానే లచ్చవ్వా? ఇగో ఈ తాగుబోతోడు మొన్న ఏం చేసిండే మన ముందే, మళ్ళీ ఇప్పుడు ఏదో కొత్తగా తల్లుతాండు, ఇప్పుడు మనుషులను బదనం చేస్తాండు.
అసలు ఇంతకీ అడు దేని గురించి అంటాండే?
ఏం లేదే, నీ కొడుకు సీనుకున్ను సప్నకు లింక్ పెడతాండు. ఆ చెట్లల్లా వాళ్ళేమో ఏస్తారని ఈడ పుకార్లు ఎత్తాండీడు.
ఏంద్రా తాగుబోతాడా, ఏం మాట్లాడతాను? ఆ నా కొడుకు వేసుంటాడో ఊరు మొత్తం తెలుసు, ఏమో నా కొడుకు గురించి చెప్తాన్నావు నువ్వు.
ఆ తెలుసవ్వా, పైకి మంచిగానే అమాయకం లెక్కుంటాడు, బయటనేమో చెట్లల్లా రాసలీలలు నడుపుతాండు.
ఏంద్రా జిట్ట మొక్కపడేమో బాగా మాట్లాడతాను, నా కొడుకును బదనాం చేస్తాను. నా కొడుకు అప్పుడప్పుడు చెప్తాడు నీకున్నానికి వడనే వడదట.
అవురా మల్లిగా, అయినా వాళ్ళేం చేసుకుంటే నీకెందుకురా, ఏమో ఇక్కడ అందరినీ బదనాం చేస్తాను.
ఏందవ్వా నువ్వు కూడా ఈ తాగుబోతుల లెక్కనే మాట్లాడతాను అంటే నా బిడ్డ అసొంటి దాని లెక్క కనిపిస్తాందా మీకు?
ఏమి లొల్లాపుర్రి, ఇక్కడ చూడుర్రి మీ బిడ్డ వత్తాంది. అబ్బో ఏం ఎరగనట్టు వత్తాంది చూడుర్రి.
ఏంది అమ్మ ఫోన్ చేసి రమ్మన్నావు, గిల్లంతా గిడ ఎందుకు గుమి కూడిర్రు?
అబ్బో ఏం ఎరగనట్టు ఎట్లా మాట్లాడుతాంది.
కాదు గాని ఇవరాకు ఎటువైనో బిడ్డ, ఇటు నీ గురించి ఏమేమో చెప్పి బదనం చేస్తాండు. నేనెటు పోయిందే, మా ఫ్రెండ్ రమ్య వాళ్ళ ఇంటికేనా?
ఏంది రమ్య వాళ్ళ ఇంటికేనావా? రమ్య వాళ్ళ ఇల్లు గా చెట్లల్లోనే ఉందా? మరి ఆడ రమ్య లేనే లేదు, సీనున్నాడు. మరి సీనున్న నువ్వు ముచ్చట పెట్టుకుంటారు, ఏమో ముద్దులు పెట్టుకుంటారు.
ఏంద్రా తాగుబోతాడా, ఏమో ఎక్కువ మాట్లాడతాను, ఏమో నా మీద అవి ఇవి సాడీలు చెప్తాను.
ఇదంతా లొల్లి కాదు కానీ ఆ రమ్య అనేట ఆమెకు ఫోన్ చెయ్యిర్రి, మరి ఇవరాగా సప్నేడున్నదో తెలుస్తుంది. ఆ చెయ్యిర్రి చెయ్యిర్రి, ఎవరి వద్ద మాడతారో తెలుస్తుంది ఇప్పుడు.
అగో ఏంది ఇది, ఏదో గమ్మతున్నది, ఏమో అందరు భూమి కూడిర్రు, ఏమో లొల్లైతాంది. సప్న రమ్యకు ఫోన్ చేసి లౌడ్ స్పీకర్ పెట్టు, అందరికి వినిపియాలి. ఈయన్ని ఈ రోజు ఈడ బొంద పెట్టుడే కావాలి.
పెట్టు పెట్టు, సౌండ్ ఎక్కువ పెట్టు, అందరికి వినిపించాలి కదా.
హలో రమ్య.
ఆ చెప్పే సప్పి, ఇప్పుడేమైనా మళ్ళీ ఇప్పుడే ఫోన్ చేస్తానవేందే?
ఇంతసేపు నేను ఎక్కడున్నానే చెప్పు.
ఆగో గట్ల మాట్లాడుతున్నావేందే సప్పి, ఇవరాక మా ఇంటికన్నా ఉన్నాం కదా మనం.
ఏం లేదు రమ్య, ఒక తాగుబోతాడొచ్చి నా మీద లేనిపోయిన బండలన్నీ ఎత్తాండు. నేను అట గా చెట్లల్లుండి గా సీన్ తోటి మాట్లాడుతున్నానట, కౌలించుకున్నానట. ఏమో నా గురించి అందరికి లేనిపోని నిందలన్నీ ఎత్తాండే.
ఎవడు గ తాగుబోతు మళ్ళీ ఆడ? ఆని గురించి ఊరంతా తెలివనే తెలుసు. ఆడు అన్ని పిచ్చి పిచ్చి చెప్పి అందరి దగ్గర డబ్బులు నొక్కుతాడు. గాని మాటలు ఎట్లా నమ్ముతారే?
సరేనే రమ్య, నేను మళ్ళా మాట్లాడతా తీయే.
ఆ సరే సరే. ఆగో ఇక్కడికి రాకముందే ప్లాన్ మొత్తం అల్లిర్రు కదా.
ప్లాన్ అల్లుడేంద్రా దొంగ బాడుకో, నేను ఎట్లా కనిపిస్తున్నారా నీకు?
ఇక నిజం తెలిసింది కదా, బాగా తాగుబోతున్న మాటలు పట్టించుకోకుర్రి.
అరే మల్లిగా నీకు సిగ్గుమానం ఏం పెట్టలేదురా దేవుడు. ఆ నా కొడుకును అట్టిగా బదనాం చేత్తివి. పాపం నలుగుట్ల ఆడపిల్లను ఎన్నో నిందలేత్తివి. నీకు పుట్టగతులుండేరా బాడుకోవు.
ఇన్ని ఇట్లనే వదిలేతే రేపు మాప కూడా ఇట్లనే చేస్తాడు. ఇన్ని అందరు కలిసి కొడితేనే ఈయనకి బుద్ధి వత్తది.
అమ్మో, వీళ్ళందరూ కలిసి కొడతారా ఏంది? నేను ఒకటి చేద్దాం అనుకుంటే ఇంకొకటి అయింది ఏంది? జట్ట బాడుకో, నిజాలన్నీ బయటపడేసరికి ఎట్లా వారిపోతాండు చూడుర్రి. ఏం కాదవ్వా, బాధపడకు, రంది పెట్టుకోకు. ఇక అందరికైతే నిజమైతే తెలిసింది కదా.
చూసిల్లా అవ్వా, నా బిడ్డను నలుగుట్ల పెట్టి ఎన్నో నిందలేసిండా బాడుకోవు. నాకు మంచిగా అనిపిత్తలేదవ్వా. నేను మొన్న మొన్ననే అత్తే నాకంతా గిట్లయితుంది. ఏ వాన్ మాటలైతే పట్టించుకోకుర్రి, నిజమైతే బయట పడ్డది కదా. అమ్మో సీను మంచి ఐడియా ఇచ్చేపటికే ఈ గండం గడిచింది. ఈ ఐడియా సీను తొందర చెప్పు.
Flashback.
ఏం లేదు స్వప్న, రమ్యకు ఫోన్ చేయి. రమ్యకు ఫోన్ చేసి, ఏం లేదు రమ్య, మా అమ్మ ఇట్లా మీ ఇంటికి వచ్చినా లేకుంటే నీకు ఫోన్ చేసినా నేను ఇవ్వరాక మీ ఇంటికాడనే ఉన్నా అని చెప్పు. ఇవన్నీ ముచ్చట్లు నేను నీకు తర్వాత చెప్తా, కానీ నేను చెప్పింది అయితే చెయ్యి అని చెప్పి ఫోన్ కట్ చేయి. ఇప్పుడు తొందర ఫోన్ చేయి రమ్యకు.
సరే సీను, ప్లాను మస్తుంది. హలో రమ్య, ఏం చేస్తున్నావే?
ఏం లేదే, చెప్పు, టీవీ చూస్తానా.
ఏం లేదు రమ్య, నువ్వు నాకు అర్జెంటుగా ఒక చిన్న హెల్ప్ చేయాలి. ఏంటంటే మా అమ్మ నీకు ఫోన్ చేసినా లేకుంటే మీ ఇంటికి వచ్చినా కూడా సప్ని వరాక మా ఇంటికాడనే ఉన్నదని చెప్పి ప్లీజ్. నేను ఇవన్నీ ఎందుకో నేను తర్వాత చెప్తా, ఓకేనా?
ఆ సరేనే. ఏమైంది, ఏమన్నా పెద్ద ప్రాబ్లమా? టెన్షన్ పడుతున్నావు?
నేను ఇవన్నీ తర్వాత చెప్తానే, నేను చెప్పింది అయితే చెయ్యి.
ఆ సరే సరే.
అమ్మయ్య, మొత్తానికైతే ప్రాబ్లం సాల్వ్ అయినట్టేరా.
మరి ఏమనుకుంటున్నావు ఈ సీన్ గురించి? ఎట్లాంటి ప్రాబ్లం అయినా చిటికలో చిటికలో సాల్వ్ చేస్తాడు.
ఓ మాజాలు కానీ సరే నేను పోతన్నా, బాయ్ మరి.
సరే పోగాని మీ అమ్మ ముందు టెన్షన్ పడకు, టెన్షన్ పడితే అట్టినే దొరికిపోతావు.
సరేరా, నేను పోతాను ఇక.
పో పో.
అవ్వా, నా బిడ్డను నలుగుట్ల పెట్టి పరువంత తీసిండు ఆ బాడుకో. రేపు నేను ఊళ్ళో తలెట్లెత్తుకోవాలవ్వా.
అయ్యో ఊకో అవ్వా, ఊకో, ఏడవకు. మీ బిడ్డ అయితే ఏం తప్పు చేయలేదని తెలిసింది కదా, ఏడవకు నువ్వు. ఆడేవాడో ఏమో అన్నాడని రంది పెట్టుకోకవ్వా.
ఎంతైనా ఆడపిల్ల కదవ్వా, ఆడపిల్లను 10 మందిలా బదనం చేసి నిందలేసిండు ఆడు. వానికి పుట్టగతులుంటాయి, ఆడు చచ్చిపోను. ఓ తాగుబోతన్నా, ఆగు ఆగు.
అమ్మో, గీ చింటుగాడేంది నా ఎంబడ పడతాండు? ఆ ఆడవాళ్ళందరూ కలిసి ఈ చింటుగానికి చెప్పిర్రు అయింది అని దొరకవట్టని.
ఓ తాగుబోతన్నా, ఆగు అంటే మళ్ళీ ఉరుకుతాను.
నువ్వేంది చింటూ నా ఎంబడ పడతాన్నావు? ఆ ఆడోళ్ళందరూ నిన్ను గిట్ట పంపించిర్రు అయింది నన్ను పట్టుకోమని.
అరే గాళ్ళు ఎందుకు పంపిస్తారు, ఆగు, నీతోటి పని ఉన్నదన్నా, నాకు మోసత్తాంది.
నీకు మోసత్తే సప్పుడేకి ఇంటికి పో, ఎందుకు నా ఎంబడి పడతాన్నావు?
నీతోటి పనున్నది తాగుపోతన్నా, నాకు మోసత్తాంది, ఆగు.
అమ్మో తాగుబోతన్నా, గంతగానం ఎట్లు ఉరుకుతాను? నాకేమో సత్తాంది, గంత పొట్ట పెట్టుకొని ఎట్లు ఉరుకుతున్నావు నువ్వు?
నువ్వు నా ఎంబడి ఎందుకు పడతాన్నావు? ఆ ఆడోళ్ళకి ఇట్లా నిన్ను పంపించిర్రా నన్ను పట్టుకోమని?
ఏ లేదు, వాళ్ళు పంపలేదు. నువ్వు నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తావని నేనే వచ్చిన.
నేనేం హెల్ప్ చేయాలి నీకు?
ఏం లేదు తాగుబోతన్నా, నాకున్ను నా సీటుకి లింక్ ఉన్నదని నువ్వు పోయి మా అమ్మకి చెప్పాలి. మేము ముద్దు కూడా పెట్టుకున్నాము. నేను చూసినా, నువ్వు పోయి చెప్తే మా అమ్మ నాకున్ను సీటుకి పెళ్లి చేస్తుంది. మా ఇద్దరికి పెళ్లి గిట్ట అయితే నీకు ఒక 10 రూపాయలు ఇస్తా.
ఏంద్ర తీట పోరడా, ఏం మాట్లాడుతున్నావు? ఎట్లా కనిపిస్తానా నీకు? నిజాలు చెప్తేనే ఎవరు నమ్ముతలేరంటే ఇంకా నేను అబద్ధాలు సృష్టించి మీ అమ్మకి చెప్పన్నా? ఏం లేదు, ఇక నన్ను అందరు కలిసి నన్ను చంపినా చంపుతారు.
అబ్బా ప్లీజ్ తాగుబోతన్నా, నువ్వు అట్లా మా అమ్మకి చెప్తే నీకు ఒక 20 రూపాయలు ఇస్తా, ప్లీజ్.
ఆ 20 రూపాయలు నీ ముక్కులో గుచ్చుకోచింటూ, నాకు అద్దు.
అబ్బా ప్లీజ్ అన్నా, నువ్వే నా సీటుకి నాకు పెళ్లి చేయాలి, నువ్వే మా పెళ్లికి పెద్ద.
అమ్మో, ఇన్నే ఉంటే ఈడు నన్ను బతకనీయడు. ఇడు నన్ను చంపే ప్లానే వేసిండు కానీ.
అబ్బా చి, తాగుబోతన్నా పారిపోయిండు. దోస్తులు మీరన్నా నా సీటుకున్న నాకు పెళ్లి అయ్యరా?
ఏమే, ఏమైంది? అప్పటి నుంచి చూస్తున్న ముఖం అంతా దిగులుగా పెట్టుకున్నావు.
ఏం లేదయ్యా, ఈరోజు పెద్ద లొల్లైంది కాదు. ఎవడో ఒక తాగుబోతుడు వచ్చి మన బిడ్డ గురించి లేనిపోని షాడీలన్నీ చెప్పి 10 మందిలో పెట్టి ఎన్నో మాటలు అన్నాడయ్యా.
అసలు ఏమన్నాడు? ఏం లొల్లి జరిగింది? అసలు వాడేవాడు నా బిడ్డను అనడానికి?
ఆ తాగుబోతుడు వచ్చి మీ బిడ్డ ఎటువేంది, మీ బిడ్డ సీన్ తోటి చెట్లలేమో ఎత్తాంది అని అందరికి వినిపించేటట్టు రెండయ్యా. 10 మంది గుమి కూడిర్రు. నాకంతా ఏం మంచిగా అనిపించలేదు, పరువు పోయినట్టయిందయ్యా.
ఇంత పెద్ద లొల్లి అయింది, నాకు ఒక ఫోన్ చేయాలని తెలియదా అనే నీకు? అది ఎటుపోయింది?
ఏ అది ఎటు పోలేదయ్యా, మన బిడ్డ అట్లాంటిది కాదు. అది వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి ఏమైంది, అందరి ముందు ఫోన్ చేసింది. వాళ్ళ ఫ్రెండ్కు లౌడ్ స్పీకర్ పెడితే మా వాళ్ళ ఫ్రెండ్ ఇవరాక మా ఇంటికాడనే ఉన్నది అని అందరి ముందు చెప్పింది. ఇక అప్పుడు ఎక్కడోళ్ళు అక్కడ వేరు, కానీ అందుకు మంచిగా అనిపించలేదయ్యా, అందరి ముందు పరువు పోయినట్టు అయిపోయే.
ఏమో, రోజులు అసలుకే మంచిలేవు. మన బిడ్డను అప్పుడప్పుడు కనిపెట్టుకుంటుండు.
సరే అండి. ఒక ఆడపిల్లని 10 మందిలో నిలబెట్టి ఎన్నో మాటలని ఎన్నో అభాండాలేసి షాడీలు చెప్తే ఆ తల్లిదండ్రులకు ఎంత బాధ అనిపిస్తుంది. అందుకే కావచ్చు ఆడోళ్ళకి అన్ని కష్టాలు పెడతాడు ఆ దేవుడు. దోస్తులు చూసిర్రా మన వీడియో ఎట్లున్నదల్లా? అయితే సప్న సీను ప్లాన్ అయితే సక్సెస్ అయింది. ఇక తాగుబోతు మళ్ళీ ఆడేమో బక్రాయిండు. ఇక తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
దోస్తులు, ఈ సిరీస్ ముందు ముందు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దోస్తులు, మన వీడియోలను సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తారు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మన వీడియోస్ ముందుకు పోతాయి. మన వీడియోస్ ముందుకు పోతే మాకు మంచి అనిపించి మీ ముందుకు మరెన్నో వీడియోస్ తీసుకొస్తాం. జరా సబ్స్క్రైబ్ చేయర్రి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Bye friends.